రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని తుర్క ఎంచాల్ మున్సిపాలిటీ పరిధిలో తోరూరు గ్రామంలోని గత నాలుగు రోజుల నుండి తోరూరు గ్రామంలోని వేద పండితులు సాక్షిగా బోడ్రాయి గజస్తంభం ప్రతిష్టకు ముఖ్య అతిథులుగా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తెలంగాణ రాష్ట రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి మాజీ ఎంపీపీ మల్రెడ్డి యాదరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరు కావడం జరిగింది అనంతరం శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ బోనాలు రేపు మంగళవారం నాడు బోనాల జాతర జరుగుతుంది కాబట్టి అందరికి బోనాల జాతరకు గ్రామ పెద్దలకు మహిళలకు వివిధ పార్టీ నాయకులకు బోనాల శుభాకాంక్షలు తెలిపారు తొర్రూరు గ్రామంలో గత నాలుగైదు రోజుల నుండి ఈ గ్రామంలో ఉండేటువంటి బొడ్రాయి పండుగ ఎప్పటి నుండో ఆలోచిస్తూ ఈ సంవత్సరం భగవంతుడు ఆశీర్వదించుడు బొడ్రాయి పండుగ చేసుకోవడానికి మా గ్రామం గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలు పూర్తిగా ఇందులో నిమగ్నమై గుడ్రాయి పండుగను ఈరోజు స్థాపించుకొని ఈరోజు ప్రతిష్ట చేయడం జరిగింది అదేవిధంగా ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఎల్లమ్మ దేవాలయం ఈ దేవాలయంలో మరొక ఇక్కడ గజస్తంభాన్ని కొత్తగా గతంలో ఉండే పునర్నిర్మాణం గజస్తంభాన్ని కూడా చేసినాం ఇవన్నీ ఈ గ్రామాలే కాదు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని గ్రామీణ ప్రాంతంలో ఉండే మా గ్రామమే కాదు అన్ని గ్రామాలు కూడా ఈ ప్రాంతంలో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరికీ సుఖ సంతోషాలు ఇచ్చి ఆయురారోగ్యాలు ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూనే ఇలాంటి దేవాలయాల నిర్మాణం కానీ ఇరవై ఒక్క సంవత్సరం క్రితం ఈ దేవాలయాన్ని నిర్మించినాము అదేవిధంగా మా గ్రామంలో బొడ్రాయి అనేటువంటి పండుగ ఇప్పటి వరకు ఎప్పుడు చేయలేదు మొట్టమొదటిసారిగా బొడ్రాయి పండుగను కూడా చేయడం జరిగింది భగవంతుడు ఉంటేనే అన్నీ ఉంటాయనేటువంటి నమ్మకం విశ్వాసం ఇది దీనికి ఒక నిదర్శనం అందుకే ఈ పక్కకే తొర్రూరు మునుగనూరు గ్రామంలో కోట్లాది రూపాయలు పెట్టి అక్కడ శ్రీవెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా బ్రహ్మాండంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఎలా ఉందో అదే విధంగా తెలంగాణలో కూడా తెలంగాణలో ఉండే తిరుమల తిరుపతి దేవస్థానం ఇక్కడ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వచ్చి ప్రారంభించండు మరి అలాంటి దేవాలయాల మీద ఒక మంచి భగవంతుడిచ్చేటువంటి యుక్తులతో ఇవి చెయ్యాలనేటువంటి ఒక తపన ఇదంతా కూడా మేము పెద్ద ఎత్తున ఈ గ్రామంలో ఉండే ప్రజలు కానీ ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు కానీ ఈ నియోజకవర్గంలో ఉండే ప్రజలు కానీ ఒక మద్దతు ఇది ఒక మంచి కార్యక్రమం ఈ కార్యక్రమానికి అండగా అందరు ఉంటారు భగవంతుడు అందరికీ అండగా ఉంటాడు అదే మా లక్ష్యం అని చెప్పి తెలియపరుస్తాం అందరికీ పువనాల పండుగ అదేవిధంగా ఇక్కడ స్థాపించినటువంటి బొడ్రాయి పండుగ ఎల్లమ్మ దేవాలయం ఒక పవిత్రమైన మా తరూరు గ్రామానికి పవిత్రతమైనటువంటి దేవస్థానం ఎప్పటి నుండో తరతరాలుగా వస్తున్నటువంటి ఎల్లమ్మ దేవత కూడా మమ్మల్ని అందరినీ బ్రహ్మాండంగా చూస్తుంది కాబట్టి మేమంతా ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఇచ్చిండు భగవంతుడు అనేటువంటిది ఈ యొక్క సందర్భంగా మనవి చేస్తున్నా ఏదున్నా భగవంతుడిస్తేనే చేయడానికి దారి చూపితేనే మనం ఇవన్నీ చేయగలుగుతాం ఈ చేయాలంటే భగవంతుడు ఒక శక్తినివ్వాలి ఆ శక్తి మాకు మాకు ఇచ్చిండు కాబట్టి చేయాలనేటువంటి ఒక తపనతో ముందుకు పోతున్నాం నమస్కారం గత నాలుగు రోజులుగా వాగర్ధ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తజే పితరో వందే పార్వతీ పరమేశ్వరో ఎన్నో తరాల క్రితం ఈ గ్రామంలో ఉన్నటువంటి బొడ్రాయి కాకుండా ఇప్పుడు కొత్తగా చక్కగా ఎంతో విశేషంగా అందరూ ఒక తాటిపైకి నిలబడి చక్కగా గ్రామ దేవత అయినటువంటి బొడ్రాయిని స్థాపించుకున్నారు ఆ యొక్క అమ్మవారి శక్తి చాలా విశేషమైనటువంటిది ఎందుకోసమంటే గ్రామ బొడ్రాయి పెట్టుకోవటం అంటే గ్రామాన్ని మనందరం కూడా రక్షణగా మార్చుకోవటము ఆ యొక్క గ్రామ బొడ్రాయి అనగా నాభిశిల దేవత యొక్క చల్లటి దృష్టి అందరిపై పడి ఈ గ్రామం ఎంతో ఎప్పుడూ కూడా పాడి పంటతో సస్యశ్యామలమయ్యి అందరికీ కూడా ధన కనక వస్తువాహనాదులు పుత్రపౌత్రాదులు కూడా కలిగించి ఎప్పుడు కూడా ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధిపరచటమే కాకుండా అందరినీ అందరినీ తన బిడ్డలనందరినీ కూడా ఎప్పటికీ కూడా చల్లగా చూసేటువంటి బొడ్రాయిని ఏర్పాటు చేసుకొని గ్రామ దేవత అయినటువంటి ఎప్పటి నుంచో తరతరాలైనటువంటి రేణుకాయలమ్మ స్వామి వారి అమ్మవారి యొక్క ధ్వజాన్ని స్థిరధ్వజాన్ని ధ్వజాన్ని కూడా ఈ సంవత్సరం అంటే ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత పునః పునః ప్రతిష్ట అయినటువంటి అమ్మవారి యొక్క దేవాలయంలో పునః మరళి మరలా స్థిరధ్వజాన్ని కూడా ఈ సంవత్సరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఎంతో రంగరంగ వైభవోపేతంగా ఐదు రోజుల దీక్షా విధానంగా పాంచానిక దీక్షా విధానంగా ఐదు రోజులు పండుగగా జరుపుకుంటూ ఈరోజు విశేషంగా ప్రతిష్టానంతరము బలిప్రదానము పొత్తుపోసి గ్రామాన్నంతా కూడా దిగ్బంధనం చేసి ఎవరినీ బయట వాళ్ళని లోపలికి రాకుండా లోపలి వాళ్ళు బయటికి పోకుండా ఎంతో చక్కగా కట్టుదిట్టంగా అనగా ఏ చిన్న అపవిత్రం కూడా జరగకుండా పవిత్రమైనటువంటి మనస్సుతోటి అందరూ కూడా పవిత్రంగా ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు ఇప్పుడే పొత్తు తీయటం కూడా జరిగింది ఇప్పుడు మహాపూర్ణావతి జరిగినటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా ఇప్పుడు మహాపూర్ణాహుతి చేసుకొని వేద ఆశీర్వచనం చేసుకొని రేపు బోనాలు అందరూ కూడా అశేషంగా వచ్చేటువంటి ఆడపిల్లలు తర్వాత గ్రామంలో ఎప్పటి నుంచో స్థిరపడినటువంటి అందరూ కూడా రేపు బోనాలు తీసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంది బలో దుర్గా మాతాకి